గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు త్రీ ఫిఫ్టీన్ అవుతుంది. ఇదిగో చూసారా వెనకాల నా బెడ్ పైన కబోర్డ్లో కొన్ని ఏంటంటే మా పిల్లల ఇయర్ రింగ్స్, తర్వాత క్లిప్స్ అండ్ బ్యాంగిల్స్, బ్యాండ్స్, తర్వాత కొన్ని మేకప్ ప్రొడక్ట్స్, నెయిల్ పాలిష్లు, హెయిర్ క్లిప్స్, వాటికి సంబంధించిన ఒక కబోర్డ్ ఉందండి. అది యాక్చువల్గా బెంగళూరు నుంచి వచ్చినప్పుడు సర్దామన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఇంతవరకు అయితే సర్దలేదు. అసలు అది మరీ దారుణంగా ఉందన్నమాట. రోజు దాన్ని ఓపెన్ చేసేటప్పుడు నాకైతే దీన్ని ఎప్పుడు సర్దాలా ఎప్పుడు సర్దాలా అన్నట్టుగా ఉందన్నమాట. మొత్తానికైతే ఈరోజు ఈ టైం త్రీ ఫిఫ్టీన్ అలా అవుతుంది టైం. ఇప్పుడు తీశాను, చూడాలి ఎంతవరకు అవుతుందో. ఇంకా టెన్ టు ఫోర్ కల్లా మా పిల్లలు అయితే వచ్చేస్తారు. దట్టు వాళ్ళకి ఎగ్జామ్స్, రేపు ఐసీటీ ఎగ్జామ్ అనమాట, చదివించాలి కూడా. ఇంకా అందుకోసమే ఇప్పుడైతే ఇట్లాగో పని కూడా ఏం లేదు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకించి స్నాక్స్ అంటే ఏం చేయట్లేదు, ఎందుకంటే చాలా ఫ్రూట్స్ ఉన్నాయండి, ఇంకా అవన్నీ అవగొట్టాలి. అందుకని ఇంకా ఏమైతే చేయలేదు. ఇప్పుడు కూర్చొని సర్దుతాను. ఎంత టైం అవుతుంది సర్దిన తర్వాత వాటిని ఎలా నేను ఆర్గనైజ్ చేశాను ఏంటి అనేది మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ కొట్టండి. మీరు చేసే సపోర్ట్ నా ఛానల్ ముందుకెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా, బాయ్. మీకు నచ్చితేనే లైక్ కొట్టండి వీడియో.
ఇంకా నేను సర్దుతూ ఉన్నానండి. సర్దుతూ ఉంటేనే ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి చూసారు కదా, పెద్ద పాప అయితే వచ్చి హెల్ప్ చేస్తుందన్నమాట. ఎందుకంటే కొన్ని వాచెస్ ఉన్నాయన్నమాట, అవి పనిచేస్తున్నాయా లేదా అనేసి చెక్ చేస్తుందన్నమాట. ఇంకా తను కొంతసేపు హెల్ప్ చేసి తనైతే వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూర్చొని ఇంకా ఒక్కొక్కటి క్లీన్ చేసిన. ఫస్ట్ అది ఇక్కడ వేసేది ఏంటి, అదంతా చెత్త అన్నమాట. యాక్చువల్గా బెంగళూరు నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇక్కడికి అప్పుడు క్లీన్ చేసాము ఒక one week or two weeks back. అక్కడ నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు వచ్చిన తర్వాత ఇంకా డబ్బాలు డబ్బాలు ఎలా ఉందో అలానే పెట్టేశాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి పండగలు ఏదో ఒకటి ఉంటే వాటన్నిటికీ తీయడము, ఏవి ఎక్కడ పడితే అక్కడ పడేయడం చేస్తున్నారు. ఇంకా వాటన్నిటిని కూర్చొని పనికి ఏమేమి యూజ్ అవుతాయా ఏమేమి యూజ్ కావా అన్నీ చెక్ చేసుకుంటూ ఒక్కొక్కటి అన్నీ సర్దేసరికి ఆల్మోస్ట్ నాకు టూ అవర్స్ టైం పట్టిందండి అసలు. ఎందుకంటే అవి నేను చూడాలి, మా పిల్లల్ని అడగాలి ఇవి యూజ్ చేస్తారా లేదా అనేసి. ఇంకా వాళ్ళు ఓకే అంటే వాటిని ఉంచాలి, వద్దు అనుకుంటే వాటిని తీసేసేయాలన్నమాట. యాక్చువల్గా నా దగ్గర కొన్ని బాక్సెస్ ఉన్నాయన్నమాట. ఆ బాక్సెస్ అన్నీ నేను మెట్రోలో తీసుకున్నానండి. ఆ మెట్రోలో తీసుకున్న బాక్సెస్లలో దేనికి దానికి సపరేట్గా అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇక కబోర్డ్లో అయితే నీట్గా సర్దేసుకుంటున్నాను అనమాట. చూడాలి, ఇంత నీట్గా సర్ది పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ నీట్నెస్ ఎన్ని రోజులు ఉంచుతారో ఏందో ఏమాత్రం తెలియదు. చూడాలి, చెక్ చేస్తున్నా. ఎట్లాగో ఇప్పుడు పండగలు అది ఇది పెద్దగా ఏం లేవు కాబట్టి మ్యాక్సిమం అలాగే ఉంటాయి. ఇదిగోండి మొత్తానికైతే ఈ కబోర్డ్ అయితే ఇలా సర్దేశాను అనమాట. బ్యాండ్స్ ఒక దాంట్లో, టిక్ టాక్ క్లిప్స్ ఒక దాంట్లో, ఇయర్ రింగ్స్ ఒక దాంట్లో, బ్యాంగిల్స్ ఒక దాంట్లో, మేకప్ ప్రొడక్ట్స్ ఒక దాంట్లో, పల్సెస్ అన్ని మెడలో వేసుకున్న దండలు ఒక దాంట్లో అన్ని మొత్తానికైతే ఇలా నీట్గా అయితే సర్దేశానండి. ఇంకా సర్దేస్తూ ఉంటేనే యాక్చువల్గా ఆ రోజు మా చిన్న పాపకి డ్యాన్స్ క్లాస్ ఉంటుందన్నమాట. ఇంకా తనైతే రెడీ అవుతుంది. ఇంకా ఆ సర్దేసరికి ఇక తెలుసు కదా హెడ్ఏక్ అయితే వచ్చేసిందండి మొత్తానికి. ఇంకా ఒక స్ట్రాంగ్ కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. కాఫీ తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్ అప్ ఫ్రెష్గా అయిపోతుంది కాబట్టి ఇంకా కాఫీ అయితే తాగుతున్నానండి. ఇది ఏందో తెలియదులే కానీ YouTube ఎందుకో ఈ మధ్య అసలు నా వీడియోస్ అస్సలు రికమెండ్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే గనక, మా ఛానల్లో కంటెంట్ నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి కాఫీ కలిపేసుకొని ఇంకా చెప్పాను కదా యాక్చువల్గా ఆ రోజు స్నాక్ ఏం చేయలేదు, కొన్ని మురుకులు ఉండే ఇంకా ఆ మురుకులు పెట్టేసుకొని మురుకులు తినుకుంటూ కాఫీ తాగేశానమాట. ఇంకా మా పిల్లలు అయితే ఫ్రూట్స్ తిన్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత వాటర్ మిలను, గ్రేప్స్ కొన్ని అవి ఉంటే తినేసారనమాట. ఇంకా కాఫీ తాగేసి కొన్ని మురుకులు అయితే తినేసిన తర్వాత ఇదిగోండి రాగి దోశ అనమాట. మార్నింగ్ నానబెట్టాను కానీ మర్చిపోయాను యాక్చువల్గా, అప్పటికే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకెట్లాగో సమ్మరే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదులేండి. ఇంకా వీటిని దోశ బ్యాటర్ అయితే పట్టేసాను అనమాట. రెండు ట్రిప్పులు ఏమో వచ్చింది, రెండు ట్రిప్పులు రెండు టూ డేస్కి వస్తుంది అనమాట. ఇంకా దోశ బ్యాటర్ అయితే పట్టేసి దాన్ని అయితే కబోర్డ్లో అయితే పెట్టేస్తాను. కబోర్డ్లో పెట్టేస్తే ఏంటంటే కొంచెం లేట్గా గ్రైండ్ చేసినా కూడా మంచిగా పులుస్తుంది అనమాట పిండి. ఇదిగోండి దోశలు కూడా టూ టూ డేస్ అలా వస్తాయి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా పిండి పట్టేసిన తర్వాత కొన్ని పిల్లల బాక్సెస్ ఇంకా వచ్చిన తర్వాత క్లీన్ చేయలేదండి యాక్చువల్గా, ఇంకా అందుకోసమే వాళ్ళ బాక్సెస్ అయితే క్లీన్ చేస్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే అవి సర్దుకుంటూ ఉన్నాను కాబట్టి అవి క్లీన్ చేయలేదు. ఇంకా బాక్సెస్ అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఆ రోజు నేను ఫస్ట్ అసలు చేసే పని ఏంటో తెలుసా, ఆ రోజు జొన్న రొట్టె చేస్తున్నాను అనమాట. ఈ జొన్న రొట్టె మొన్న సండే రోజు తీసుకొచ్చారనమాట. మా మేము నేను మా వారు కూరగాయలకు పోయినప్పుడు తీసుకొని వచ్చాము. ఇది YouTube ఎన్ని వీడియోస్ చూసి చూసి చూసేటప్పుడు బాగానే ఉంది, కానీ చేసేటప్పుడు మాత్రం తెలుస్తుందండి ఈ రొట్టె. ఇంకా వాటిని అంటే ఒక రెండు కప్పుల రొట్టె తీసుకొని దానికి ఒక one and half cup water boil చేసేసుకొని వేడి వేడి నీళ్ళు పోసేసుకొని ఇదిగోండి పిండి అయితే ఫస్ట్ ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ పిండి వేడిగా ఉన్నప్పుడే ఇక దాన్ని ఇదిగోండి ఈ ప్లాట్ఫామ్ పైన వేసేసి ఇట్లా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి ఈ చపాతీలో ఉండే మహత్యం ఏంటంటే పిండిని ఎంత బాగా కలిపితే చపాతీ అంత బాగా వస్తుందంట. ఎవరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా కూడా అదే చెప్తున్నారు. ఇంకా మొత్తానికైతే ముద్దల్లాగా చేసేసుకొని ఒక్కొక్క ముద్ద తీసుకొని అలా చేతులతో రోల్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ చపాతీలు చేసే అది కర్ర ఉంటుంది కదా, దాంతో కింద పిండి ఎక్కువ అది చేసేసుకొని ఇంకా చపాతీలాగా తాల్చేసుకున్నాను. తాల్చేసుకొని కొంచెం పెనం వేడిగా ఉన్నప్పుడే పెనం పైన వేసేసుకొని ఇంకా దానిపైన వాటర్ చల్లేసుకొని ఇంకా చపాతీలు అయితే కాల్ చపాతీలాగానే కాల్చుకోవాలి. దీనికి కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది, కొంచెం గ్యాస్ ఎక్కువ పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇవి మరీ మెత్తగా రాలేదు, అలానే మరీ గట్టిగా రాలేదండి. ఫోర్ చపాతీలు అయితే వచ్చాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇంకా వాళ్ళిద్దరైతే చదువుతున్నారనమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇద్దరైతే చదువుతున్నారు.
ఆ రోజు ఐసీటీ ఎగ్జామ్ అనమాట వాళ్ళకి. Next day sorry next day. ఇదిగోండి ఇలా అయితే వచ్చాయండి నా జొన్న రొట్టెలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా మా పిల్లలకి ఉండి మా హస్బెండ్ కూడా బాగా నచ్చాయన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే బిర్యానీ రైస్ అనమాట. ఇది కొంచెం ఉంటే ఇంకా దాన్ని వెయిట్ చేశాను. కొంచెం మటన్ కర్రీ కూడా ఉండే ఫ్రిడ్జ్లో, ఇంకా అది కూడా తీసి వెయిట్ చేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఆయన అయితే పూజ చేస్తున్నారండి. ఎవ్రీ ఎవ్రీ కాదు డైలీ కంపల్సరీ ఈవినింగ్ మా హస్బెండే పూజ చేస్తారు, మ్యాక్సిమం టు మ్యాక్సిమం. ఇంకా ఆయనకు లేట్ అయితే మాత్రం నేను చేస్తాను.
Biryani.
Everything recorded.
First biryani.
Everything recorded.
Okay, తింటా. Stop.
No. Thank you.
ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా పిల్లలకైతే పెడుతున్నానండి. పిల్లలకు ఫస్ట్ జొన్న రొట్టె ఉంది కదా, ఆ జొన్న రొట్టె వేసేసి ఇంకా మటన్ కర్రీ ఉంది కదా వేడి చేసింది, ఆ మటన్ కర్రీ వేసేసి ఇస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేనైతే ఆ రోజు నాన్ వెజ్ తినను అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ పప్పు చేశాను అనుకుంటే, ఇంకా పప్పు ఉంటే ఆ పప్పుతో పాటే తినేసాను నేనైతే.
Foot. And his toolkit's up wonderfully here, and
ఇదిగోండి
Harshika,
got strike easy enough. Try and force him into making a mistake.
ఎట్లుంది జొన్న రొట్టె?
So right, you take us down the
దాంట్లో
వాళ్ళు వాళ్ళతో
ground.
కాదు, నాకైతే అదేంది.
పాటు మేము ఇంకా అందరము నైట్ డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి చిక్కుడుకాయలు తీసి పెట్టానమాట ఫ్రిడ్జ్లో ఉంటే, ఇవి కూడా తీసుకొచ్చినాయి. ఇవి కూడా నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్కి అనమాట, చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఇంకా నేను కూడా కిచెన్లో కొన్ని గిన్నెలు కావాల్సినవి ఉంటే క్లీన్ చేసేసుకొని ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా
Write any three features of Python
ఏడి
చదివించడం అనమాట.
language.
Python is a high-level programming language. It is case sensitive. Python uh, has simple syntax.
What is a variable?
Va- variable.
డాడీతో పాటు పోయి డ్రెస్ తెచ్చుకోపోనాడు.
ఇంకా వాళ్ళకి ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు చదువుతూ ఉన్నారు. ఇంకా నేను వచ్చి వాళ్ళు నా దగ్గరకు వచ్చి అడగమని చెప్తే అడుగుతూ ఇంకా మధ్య మధ్యలో అడుగుతూ నేనైతే చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నానండి. ఇంక ఇంతలో ఇక్కడ ఏం చేస్తున్నారంటే మా హస్బెండ్ యాక్చువల్గా కిచెన్లో ట్యూబ్ లైట్ పోయిందండి. ఇవి రెంటెడ్ హౌస్లలో ఉన్న ఓన్ హౌస్లలో ఉన్న ఈ చిన్న చిన్న పనులు చేసుకోవడం మాత్రం తప్పదు కదా. ఇంకా బయటికి వెళ్ళేసి తనైతే కొత్తదైతే తీసుకొని వచ్చారనమాట. ఎందుకంటే వీడియోస్ తీయడానికి కూడా అక్కడ లైటింగ్ సరిగ్గా లేదనమాట. ఇంకా అందుకోసమే కొంచెం తీసుకొచ్చి ఫిట్ చేయవా అంటే ఇంకా తనే తీసుకొచ్చేసి ఫిట్ చేస్తున్నారనమాట. ఇంకా చిన్నదేమో చదువుకుంటుంది, పెద్ద పాప ఏమో డాడీకి హెల్ప్ చేస్తుంటుంది అనమాట. ఇదే అనమాట ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ our channel.